ఉండేది. మరి దగ్గర దగ్గర నేను ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి, 55 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కోత మిషన్ ఫీల్డ్లో. ఇవాళ పరిస్థితి ఎవరు చూసినా సరే ఒక దర్వాజా కమ్మి అడిగినోడు లేడు, ఒక నాగలు అడిగినోడు లేడు, ఒక కూటీ అడిగినోడు లేడు, ఒక బండి ఆకు అడిగినోడు లేరు. బట్టల పళ్ళ వ్యవస్థ పోయింది, దర్వాజాల వ్యవస్థ పోయింది. ఇవాళ కోత మిషన్లకు వస్తే కొన్ని తాటి బాసల వ్యవస్థ ఉందనుకుంటే అది కూడా పైపుల్లో దిగిపోయి ఇవాళ కోత మిషన్ వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది. ఏంటంటే మామిడికాయ రోడ్డు కోస్తున్నారు, అదైనా ఎస్పోర్ట్ ఉండబట్టి అది ఎంతకాలం ఉంటుందో, ఎన్నాళ్ళు పనిచేస్తుందో ఎవరికీ తెలియదు. మరి ఆ మామిడికాయ వ్యవస్థ కూడా అయిపోయిన తర్వాత ఈ కోత మిషన్ ఫీల్డే ఉండదేమని నా అభిప్రాయం. మరి ఎందుకంటే మరి ఇన్ని సంవత్సరాల అనుభవం మీద నేను చెప్తున్నాను. మరి ఎన్నో సంవత్సరాల నుంచి నా దగ్గర బోలెడు మంది కుర్రోళ్ళు తయారయ్యారు, చేస్తారు, ఇవాళ కట్టలు చేస్తున్నారు, చాలామంది ఉన్నారు. ఇవాళ పరిస్థితి చూస్తే దారుణంగా అయింది. కూలీ రేట్లు పెరిగిపోయినాయి. ఎవరికి గిట్టగా కోత మిషన్ ఉంది కూడా ఎంత వచ్చినా సరే నేను లీజుకి ఇటు మొదలుపెట్టారు మామిడి కర్రలకి. ఆ మామిడి కర్రలైనా వాళ్ళకి ఎస్కోర్ట్ ఉండబట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు, కానీ వాళ్ళు కూడా చేయలేరు ఈ వర్కర్స్ని పెట్టి. వాళ్ళ ఫీల్డ్ అంతా మారిపోయింది, కోత మిషన్ వ్యవస్థే మారిపోయింది.
మీ దగ్గర ఎంతమంది పనోళ్ళు ఉన్నారు?
ఇవాళ నా దగ్గర 10 మంది పనోళ్ళు ఉన్నారు. ఇవాళ 10 మందికి ఒక్కొక్కడికి 700, 800. ఇవాళ సాయంత్రం వచ్చేవరకు చాలాగా ఎక్కడో అప్పులు చేయాల్సి వస్తుంది. పరిస్థితి వ్యాపారాలు లేవు. ఎవరు అడిగినా కానీ ఇవాళ ఐరన్ రేకులు, ఐరన్ పైపులు ఎటు చూసినా అదే వ్యవస్థ మారిపోయింది. ఈ కోత మిషన్ తాటి వాసన తప్ప ఏది అడిగేవాళ్ళు లేడు. పుల్లలకు వస్తే ఏమి గిట్టట్లే, గ్యాస్ బండ్లు వచ్చినాయి. పుల్లల వ్యవస్థ కూడా మారిపోయింది. ఇదివరకు అంటే పుల్లలు పుష్కలంగా అమ్మేవి, ఇవాళ పుల్లలు కూడా మారిపోయారు. అయితే ఎవరు చేయట్లే. వంట మేస్త్రీలు కూడా ఆ పొగని ఎవరికాడికి గ్యాస్ బండ్లకు అలవాటు పడిపోయారు. వ్యవస్థ అంతా మారిపోయింది ఇవాళ. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్కి వ్యవస్థ మిగిలిపోయిందంటే ఇవాళ పచ్చదనం మిగులుతుంది. ఎక్కడ చూసినా ఈ వ్యవస్థ అనేది పోయింది, వుడ్ వ్యవస్థ అనేది పోయింది. ఎవరికాళ్ళకి మార్బుల్స్, టైల్స్ ఈ వీటిలోకి వెళ్ళిపోయారు. ఎక్కడ చూసినా కానీ పైపులు అన్నీ కూడా దర్వాజా కమ్ములు, కిటికీ కమ్ములు, డోర్స్తో సహా. కనీసం ఇదివరకు లెట్రిన్ డోర్లు, బాత్రూమ్ డోర్లు కన్నా అమ్మేవాడు, అవి కూడా రావట్లేదు. వాళ్ళ పరిస్థితి మహా దారుణం అయిపోయింది. ఈ కోత వ్యవస్థ మరి వ్యవస్థ రాను రాను మరి ఇంకా 4-3 ఏళ్ళు ఇక తర్వాత ఎక్కడ చూసినా మూసేసే వ్యవస్థ, మామిడికాయ వ్యవస్థ లేకపోతే అది కూడా మూసేస్తారని నా అభిప్రాయం.